మనకు నానా లేడే నా చెల్లు,
అయ్యో మనకు నానా లేడే నా చెల్లో,
మనకవ్వ లేదే నా చెల్లెలా.
మనకవ్వాలి నా చెల్లెలా,
తల్లిదండ్రి లేని పిల్లలు మనమైనా
తల్లిదండ్రులు లేని పిల్లల మనమైనా
మనమున్నాము అదే నా చెల్లి.
మనము ఉన్నామా అదే నా చెల్లి,
పుట్టేది పుట్టంగా నా చెల్లు,
నువ్వు పుట్టి పుట్టగల్లా నా చెల్లు,
అవదచ్చి పాయే నా చెల్లెలా.
మన అవసరం మాయే నా చెల్లెలా.
అవదచ్చిందని గుండె దడచ్చి నాయన చచ్చిపోయిండు. చెల్లెలా, మనకు ఈ ఊరు మనదే, మనకు ఉండే నాయనుండే, మనం అవ్వలేని కాదు, అయ్యలేని కాదు. చెల్లెలా, మనం కులాన మున్నూరు కాపులు, మన నాయన పేరు వెంకటరెడ్డి.
ఓరి నాన్నయ్య, ఇవాళ మనం కులాన మున్నూరు కాపోళ్ళం. మన నాన్న వెంకటరెడ్డి, మన అవ్వ ఉన్నది సత్యమ్మ దేవన్నవా అన్న. నా అన్నరారాను అన్నరారా అన్న చంద్రకాలారెడ్డి.
అన్నా అన్నా అది
ఒరే అన్నా, నేను పుట్టినాక అవ్వ చచ్చిపోతే అయ్య చచ్చిపోతే వదిన మరల సాదలేక చూసిన ఇంట్లోకి వెళ్ళి ఎల్ల కొడితే ఈ చెల్లె బతకాలని నన్ను తీసుకచ్చుకోనన్నా ఆ ఊళ్ళకు వచ్చి అయినోళ్ళ కాళ్ళు మొక్కినవు కానోళ్ళ కాళ్ళు మొక్కినవా అన్నా. అన్నారు నువ్వు అయిన వాళ్ళ కాళ్ళు కానోళ్ళ కాళ్ళు నువ్వు మొక్కి అన్నా, నువ్వు మొక్కినావా, నన్ను దాదినావా, నన్ను ఎందుకు అన్నా నువ్వు దాదినావా,
నావా
నువ్వు
ఏం పెడతానని అనుకున్నావు అన్నా.
ఏం పెడతానాలే అనుకున్నవే అన్నా.
ఒరే అన్నా, నీకేం పెడతాననుకున్నావురా, ఏం వస్తాననుకున్నావురా అన్నా. ఒకరింటి పోయి వాళ్ళ ఇంటి పేరు మోసే ఆడి విల్లను ఇయ్యాల నన్ను దాదిన రుడాన బంధం ఎట్లా వేరల్లే అన్న. ఇక నన్ను సాధిన బాకీ బాకెట్లా అన్నా, గదే రావాలే నా దగ్గర అన్నా.
నన్ను దాగిన బాకీ బాకీ ఎట్టారన్నా, ఇలాగే రావాలి నా దగ్గరే అన్నా, ఏము లేదే అన్నా, ఏము లేదే అన్నా, నీ బాకి తీరాలంటే, నీ బాకి అంటే కాళ్ళ మొక్కుదే అన్నా, కాళ్ళ మొక్కుదే అన్నా, బాకి తీరుతాది.
ఏమి లేదే అన్ను, ఏమి లేదే అన్నా, బాకి తీరాలంటే బాకి తీరాలంటే కాళ్ళు మొక్కుతా అన్నా, కాళ్ళు మొక్కుతే అన్నా బాకి తీరుతాది. అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను మనమున్నము అన్నా, నన్ను ఎందుకు అన్నా నువ్వు చదివినవురా?
అవలేని బిడ్డను అయ్యలేని బిడ్డను మనమున్నమే అన్నా, నన్ను ఎందుకు అన్నా నువ్వు దాదినవురా.
ఒక్కనాడు కాకుండా ఒక్కనాడు అన్నా నా మీద అన్నా నీకు కోపమల్లా అన్నా నీకు రాలేదారా?
ఒకనాడు కాకుండా ఒకనాడు అన్నా, నా మీద అన్నా, కోపమల్లా అన్నా, నీకు రాలేదారా?
నేను ఒక్కనాడు కాకుండా నేను నువ్వు ఎత్తండి, నువ్వు అడకచ్చిన తినబెడదండి, నేను తిననే అని నేను నువ్వు ఎత్తండి, నా మీద నీకు కోపం రాలేదా అన్నా?
ఆ.
ఏంది పూరి నువ్వు ఏమట్టి నా జీవితము ఖరాబైందని ఒక్క దెబ్బ కొట్టలేదు, ఎంగిల్నోట మాట తిట్టలేదు. అదే కాకుండా చిన్నప్పుడు తీసుకొచ్చినప్పుడు ఈ పూరిమోడు అవ్వగండార పుట్టింది, అయ్య గండార పుట్టే ఉంటుంది, అయ్య గండార పుట్టింది, వదిన మరదల్ల గండార పుట్టే ఉంటుంది, వదిన మరదల్ల గండార పుట్టింది, అన్నదమ్ముల గండార పుట్టే ఉంటుంది అని ఓ అన్నో ఒక్క వడ్ల గింజ తెచ్చి నా గొంతులేస్తే అన్నా నేను కక్కరాక మింగరాక విలవిల కొట్టుకొని నేను చచ్చిపోదునే అన్న.